ఖర్చు లేకుండానే గుమ్మాలు, కిటికీలు చెదలు పడితే రిపేర్ చేయడం ఎలాగో ఈ వీడియో చూడండి. Welcome to my channel Bachi Tech Talks. Please share, subscribe.
Hi, అందరికీ నమస్తే. Welcome to my channel Bachi Tech Talks. ఇవాళ చెప్పే పాయింట్ ఏంటంటే, మన ఇళ్లలో యాంటీ టెర్మైట్ అది ఎంత జాగ్రత్త తీసుకున్నా సరే, ప్రీ కన్స్ట్రక్షన్ ట్రీట్మెంట్ అది ఎంత జాగ్రత్త తీసుకున్నా ఒక ఆరు సంవత్సరాలకో ఏడు సంవత్సరాలకో మళ్ళీ మన wood work, cupboards, interior works అన్నీ కూడా చెదలు పట్టి పాడవుతూ ఉంటాయి. సరే, ఈ ఇంటీరియర్ వర్క్స్, కబ్బోర్డ్స్ అది మనం దానికి రీప్లేస్మెంట్ అవకాశం వాళ్ళు చేసుకుంటారు. అయితే ఈ డోర్స్, విండోస్ వచ్చేటప్పటికి మీరు స్టార్టింగ్లోనే కానీ ఐడెంటిఫై చేసేలా ఉంటే, స్టార్టింగ్లోనే ఐడెంటిఫై చేయడం అంటే మీకు బయట చిన్న పైపింగ్ లాగా మట్టితోటి ఓ పైప్ లాగా తయారవుతూ ఉంటుంది టెర్మైట్ ఎఫెక్ట్ అయిన దగ్గర. మీరు అక్కడ కానీ చూసినట్లయితే ఆ పార్ట్ డ్యామేజ్ అవుతుంది. మీరు ఒక స్క్రూ డ్రైవర్ దేంతో కొట్టి దాన్ని మొత్తం టెస్ట్ చేసి చూస్తే అప్పటికే బయట పెయింటింగ్తో సర్ఫేస్ నీట్గానే కనబడుతుంది, కానీ లోపలంతా కూడా డల్ అయిపోయి ఉంటుంది అనమాట. మీరు అలా ఐడెంటిఫై చేస్తే అప్పుడు ఏముంటుంది, దానికి మళ్ళీ డోర్ ఫ్రేమ్స్ మార్చుకోవాలి. అయితే మీరు ప్రతిసారి అది అలాగా రికరింగ్గా వస్తూ ఉంటుంది ఈ టెర్మైట్, యాంటీ టెర్మైట్, మన టెర్మైట్ ఎఫెక్ట్ చెదలు తినేయడం అన్నది. మీరు ప్రతిసారి టెర్మైట్ వచ్చిన ప్రతిసారి మీరు చేయలేరు. తక్కువలో అలాంటప్పుడు ఒక థర్టీ పర్సెంట్ లోపుగానే డ్యామేజ్ అయితే డోర్ ఫ్రేమ్స్ అయ్యిని మీరు మినిమంగా కొంత రిపేర్ చేసుకొని మళ్ళీ ఒక టెన్ ఇయర్స్ అలా దాన్ని ప్రొలాంగ్ చేయొచ్చు అనమాట. అప్పుడు మళ్ళీ డ్యామేజ్ ఉంటే అప్పుడు ఏదో చూసుకోవచ్చు మీరు. అలాగా అప్పటికి ఆ బడ్జెట్ మీకు అవకాశం లేకపోతే ప్రస్తుతానికి ఒక టెంపరీ రిపేర్ చేయాలి అని అంటే మీరు ఎవరో పెస్ట్ కంట్రోల్ ఏజెన్సీని ఎవరన్నా పిలక్కర్లేదు. ఈ పెస్ట్ కంట్రోల్ ఏజెన్సీ అన్నది ఎలా ఉంటుందంటే వాళ్ళు గ్యారంటీ అంటారు. గ్యారంటీ అంటే మీకు పెస్ట్ రాదని గ్యారంటీ కాదు, పెస్ట్ వస్తుంది, మళ్ళీ వాళ్ళు వచ్చి మందు కొట్టి వెళ్తారు అనమాట. మళ్ళీ ఒక కెమికల్ ఒకసారి స్ప్రే చేసి అప్లై చేసి వెళ్తారు. అందువలన వాటి వలన మనకేం పెద్ద ఉపయోగం లేదు. తర్వాత వాళ్ళు వచ్చి సైడ్ ఈ ద్వారం పక్కన కన్నా రంధ్రాలు అవి పెట్టి పెడతారు. అది ఫుల్ ఫ్లెడ్జ్డ్గా వుడ్కి ఏమి ప్రొటెక్షన్ ఇవ్వలేదు. మనం ప్రీ కన్స్ట్రక్షన్ ముందు చేసుకుంది ఏదైతే ఉంటుందో నా పాత వీడియోలో చూడండి, అది చూడండి, అదే మనం కాపాడుతుంది. కానీ తర్వాత చేసింది పెద్దగా మన ఉపయోగం లేదు. సరే, ఇది అయిపోయింది, మన డ్యామేజ్ అయింది. ఓన్లీ ఏంటంటే ముందు ఫ్రేమ్స్కి ఎఫెక్ట్ అవుతాయి. షట్టర్స్ ఎప్పుడు అంత తొందరగా ఎఫెక్ట్ అవ్వవు, మూమెంట్లో ఉంటాయి కాబట్టి రావు. అది ఈ ఫ్రేమ్స్ సైడ్ కన్నా తినడం ఐడెంటిఫై చేస్తే మీరు దాన్ని ఎలా చేయాలో ఏంటో ఈ ప్రొసీడింగ్ వీడియోస్లో ఉన్నాయి. దీనికి మనకి మనకి ఇండియన్ స్టాండర్డ్ సైజెస్ కోడ్లోనే వన్ సిక్స్ వన్ త్రీలో ఇచ్చింది chlorpyrifos with twenty percent E C. ఇదే కెమికల్ దేనికైనా సరే ఆ కెమికల్తో ఎలా చేయాలో మినిమంగా మీరే ఇంట్లో మీరంటూ ఒక మా మగాళ్ళు ఎవరైనా ఉంటే కొంచెం ఫ్రీగా చేసుకోవచ్చు, లేదంటే ఒక వర్కర్ని ఎంప్లాయ్ చేసుకొని నీట్గా పెట్టుకోవాలి. పెట్టుకొని అది ఆ సామాన్లు పెట్టుకొని నీట్గా తయారు చేసుకోవచ్చు అనమాట. ఈ వీడియోస్ చూడండి, అంతా కూడా సెల్ఫ్ ఎక్స్ప్లెనేటరీ అంతా. Okay, thank you. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ మీద టచ్ చేయండి. Thank you. పెట్టి కింద పెట్టి దీనికి కావాల్సిన వస్తువులు ఒక స్క్రూ డ్రైవర్ అంటే ఆ టర్మైట్ పట్టిన ఏరియా, ఇది వైట్ సిమెంట్, ఇది ఒక ప్రెస్ చేసి చేయడానికి నాజిల్ టైప్ బాటిల్. ఇది ఒక గ్రౌట్ మెటీరియల్, రెండ్రాక్ ప్లగ్ అని ఫాస్రాక్ కంపెనీది. ఇది మనం వాడు వాడే కెమికల్ టాటా కంపెనీది అనమాట. టెఫ్ బ్యాన్ అని ఉంటుంది. ఇదే chlorpyrifos with twenty percent E C. ఇదే ముఖ్యమైనది, చూసుకోండి. ఇది ఈ కెమికల్ స్టా మంచి కంపెనీ తెచ్చుకోవాలి. బేయర్ కానీ ఇలాగ టఫ్ బ్యాన్ కానీ మంచి కంపెనీ తెచ్చుకోండి. ఇలా ఒక తాపి ఒకటి ఉండాలి లోపలికి ప్రెస్ చేయడానికి, బ్రష్ ఒకటి ఉండాలి.
ఇలా నువ్వు మాకు పని చేసాయి.
ఇప్పుడు ఈ స్క్రూ డ్రైవర్ లాంటి దాంతో, స్క్రూ డ్రైవర్ కానీ ఒక చాకు లాంటిది కానీ ఒక షార్ప్గా ఉండే మెటీరియల్ తోటి మీకు టెర్మైట్ పట్టిందా రైజ్ అంటే ఆల్రెడీ మనం చేసి ఉంచామన్నమాట రికార్డింగ్కి ముందే. టెర్మైట్ పట్టిందా అని కొడితే లోపలంతా మొత్తం బయటకు వచ్చేస్తుంది.
లోపలికి లోపలికి
మీకు చూపించడం కోసమని ఇది ఈ స్క్రూ డ్రైవర్తో ఎక్కడైతే టెర్మైట్ పట్టిందో అదంతా కూడా అలాగా లోపలికి డెప్త్గా అలా కట్ చేసుకుంటూ లాగితే మొత్తం ఆ చెత్త తాలూకా ఎర్రమట్టి లాగానే చెద పురుగులు కడిగి బయటకు వచ్చేస్తుంటాయి అన్నమాట.
చేయి మామూలు, మనకు కావాల్సిన పని అది. చెయ్యి చెద లోపలికి ఉంటుంది కదా.
మొత్తం లాగేసేయాలి అది డెప్త్కి. కొంచెం వీక్గా ఉన్న వుడ్ ఉంటే అది కూడా కట్ చేసి మొత్తం అంతా రబ్ చేసి లాగేస్తే కిందకు వచ్చేస్తుంది. చూడండి చేస్తున్నట్టు అలాగా ఏం కాదు, చాక్ లాంటిది పట్టుకోవచ్చు, కొంచెం షార్ప్గా ఉండేది.
ఇప్పుడు ఆ బ్రష్ తోటి దాన్ని కొలికే బ్రష్ తోటి క్లీన్ చేసాయి.
కాకపోతే స్క్రూ డ్రైవర్ అయితే కొంచెం కరెక్ట్గా మనకి గ్రిప్ దొరుకుతుంది అనమాట. తర్వాత ఒక బ్రష్ తీసుకొని లోపల మొత్తం మనం చేసిందంతా డస్ట్, లోపల ఉన్న పౌడర్ లాంటిదంతా బయటకు లాగేయాలి. చిన్న చిన్న టెర్మైట్ పురుగులు అవి కూడా ఉంటాయి లోపల, అవన్నీ కూడా బయటకు వచ్చేస్తాయి అన్నమాట. మీ దగ్గర ఏమైనా వ్యాక్యూమ్ క్లీనర్ ఇంట్లో వాడుతుంటే అది ప్రెషర్ అప్లై చేయండి, బయటకు వస్తుంది. అలాగన్నా చేయొచ్చు. కానీ అదంతా ఇల్లు మళ్ళీ అది రివర్స్ మొత్తం గాలిలో రూమ్ అంతా స్ప్రెడ్ అవ్వకుండా జాగ్రత్త తీసుకోవాలి.
అది అలా బయటికి వెళ్ళు.
సక్షన్ ఉంటే చూసుకోవచ్చు. తయారైన తర్వాత ఇలా ఉంటుంది అనమాట. చూడండి, డోర్ అంతా బాగుంది, ఒక కొంత పార్టు అలాగా డ్యామేజ్ అయ్యిందనమాట. ఒక థర్టీ పర్సెంట్ లోపు అలాగైతే మనం ఈ రకమైన రిపేర్ చేసుకోవచ్చు. ఇది ఇదంతా కూడా మొత్తం డ్యామేజ్ అయిన పార్ట్ అంతా తీసేసిన తీసారనమాట. గెడలో అవి ఉన్నదంతా వుడ్ బాగానే ఉన్నది. ఆ ఎడ్జ్లో డోర్కి వాల్కున్న ఎడ్జ్లో ఇటుపక్క డోర్ ఫ్రేమ్ బాగానే ఉంది. కిందన కొంచెం మళ్ళీ స్టార్ట్ అవుతుంది అనమాట. అది విండో కూడా అంతే, ఇటు ఇటుపక్క ఎడ్జ్ అంతా బాగా డ్యామేజ్ అయింది. అదంతా మొత్తం తీసి కొంచెం కిందన ఎక్కువ డ్యామేజ్ అయింది. అయితే మిగతా ఫ్రేమ్ అంతా బాగుందన్నమాట. ఇప్పుడు ఈ కెమికల్ని ఎలా తయారు చేసుకోవాలి,
చాలు చాలు. అవి
ఈ క్లోరోఫైరిఫాస్ కెమికల్ని తీసుకొని, ఇది యాక్చువల్గా మనకు స్పెసిఫైడ్ వన్ is to twenty అనమాట.
మూత పెట్టే కెమికల్ మందు మందు మూత పెట్టే
కానీ మనం కొంచెం కాన్సన్ట్రేట్గా తక్కువ కాబట్టి వన్ is to ten కలుపుకుంటున్నాము. One is to ten కంటే తక్కువ అక్కర్లేదు, వన్ is to twenty చాలా బాగా పనిచేస్తుంది.
అందాక పక్కన పెట్టు, మళ్ళీ బిగిద్దాంలే.
వన్ is to ten కలుపుకుంటున్నాం అనమాట. దీనింటి ఒక అంటే one is to twenty one is to nineteen అనమాట.
నీళ్ళు తీసుకొని పది పది చెప్పలు పోయి దాంతో
ట్వంటీ లీటర్స్ కెమికల్ తయారవుతుంది. దీనికి ఇప్పుడు ఒక కప్పు మెజరింగ్ కప్పు ఇస్తాడు ఆ బాటిల్ తోటే, దానికి పది కప్పులు వాటర్ కలుపు, అంటే తొమ్మిది కప్పులు వాటర్ కలుపుతున్నాడు అనమాట.
ముగ్గుతో తీసుకో, ముగ్గుతో నీళ్ళు పట్టు, పది చెప్పలు ఈ కెమికల్లో కలుపు.
ఇది వాటర్ కలపగానే పాలులాగా తెల్లగా అయిపోతుంది. అప్పుడు దాకా కలర్లెస్గా ఉన్న కెమికల్ వాటర్ కలపగానే తెల్లగా అయిపోతుంది అనమాట.
పాల్లాగా అయిపోతుంది. నీళ్ళు పోసిన వెంటనే పాల్లాగా అవుతుంది.
చాలా డేంజరస్ కెమికల్. మాస్క్ పెట్టుకోండి, గ్లౌస్ పెట్టుకొని పనిచేయండి. మరి ఆ టైంలో అంటే వర్కరు ఆ టైంలో కళ్ళు ముట్టుకోవడం, నోట్లో ముట్టుకోవడం అలాగేం చేయకూడదు.
దాంట్లో జాగ్రత్త పోయి
చాలా పాయిజనస్ కెమికల్ ఇది, జాగ్రత్త చేయాలి. జాగ్రత్త చేస్తే సరిపోదు.
దాని మీద పెట్టుకో, పడితే మళ్ళీ దాంట్లో పడుతుంది.
దాన్ని నాజిల్లాగా అంటే కా చిన్న చిన్న దాంట్లోకి నాజిల్లాగా పంపించే బాటిల్లో వేసుకుంటున్నాం అన్నమాట. మీరు ఇదే తీసుకోవచ్చు, లేకపోతే వేరేది ఏమన్నా మీకు అందుబాటులో ఉన్నది. ఇదంటే మిషన్ ఆయిల్ వేయడానికి ఉపయోగించే ప్లాస్టిక్ బాటిల్ లాంటిది అనమాట. ఈ కంటైనర్లో వేసుకుని మనం చిన్న స్లాట్లోకి ప్రెషర్ కొడితే లోపల కెమికల్ వెళ్తుంది అనమాట.
రైట్, మూత పెట్టి అది అది పెట్టి
అంతకంటే చిన్నది ఉంటేనే ఏమన్నా యూజర్ ఇంజెక్షన్ సిరింజ్ లాంటిది కూడా వాడచ్చు, అంత అవసరం లేదు.
లేదు మొహం మీద తోలుతుంది.
మనం కొంచెం హెవీగా పంపిస్తాం కాబట్టి అంత అవసరం లేదు.
ఇది జాగ్రత్తగా బేసన్లో పెట్టుకో, పుంజిన బేసన్లో ఒలుగుతుంది.
ఉంటే వాడుకుంటే వాడచ్చు అనమాట.
ఈ గమెలాలో పెట్టుకో, కెమికల్ పెద్ద పెద్దది.
ఇప్పుడు చూడండి, ఈ కార్నర్స్లో చేస్తుంటే మీద నుంచి మీద నుంచి స్టార్ట్ చేయాలన్నమాట. ఇప్పుడు కూడా చేస్తే ఆ మీదనంతా అయ్యి అది అలా కిందకు వస్తూ ఉంటుంది.
పోనీ కొంత గోడ మీదకైతే వేస్ట్ కొంచెం బయటకు వస్తుంటుంది, రాని పర్వాలేదు. అలా ఈ నెరలో కొట్టు, ఇక్కడ ఈ నెరలో ఇది ఇది కిటికీ కిటికీది దాంట్లో లోపల లోపల పోసి లోపలికి వెళ్ళాలన్నమాట.
ఇప్పుడు మనం ఏమన్నా ఫర్మ్ మాట్లాడితే రిపేర్ చేసేవాళ్ళు ఇంత బ్రాండెడ్ కెమికల్ వాడరు, ఇంత క్వాంటిటీ వాడరు, ఇంత కాన్సన్ట్రేటెడ్గా వాడరు అనమాట.
కిందకి రా. ముందు ఎప్పుడు మీద నుంచి మొదలెట్టి కిందకి రావాలి, ఎందుకంటే మీద పోసింది కూడా జారి కిందకే వస్తుంది.
అంటే క్వాలిటీ, క్వాంటిటీ, కాన్సన్ట్రేషన్ కూడా తక్కువ ఉంటుంది. మనం చేసుకుంటే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఉంటుంది కాబట్టి పవర్ఫుల్గా ఉంటుంది.
బ్రష్ తోటి కెమికల్లో ముంచి ఆ లోపలికి స్ప్రే ఉంటే స్ప్రే అన్నా కొట్టుకోవచ్చు. నువ్వు దగ్గర పెట్టుకో, కింద కారుతుంది కదా. అంటే చిన్న చిన్న సీసాలు లోటాలు అయితే చేత్తో పట్టుకొని దగ్గర పెట్టుకోవచ్చు. బాగా లోపలికి వెళ్ళాలి.
మనం మొక్కలకి పెస్టిసైడ్ స్ప్రే చేసే స్ప్రేయర్ ఉంటుంది కదా, అది కూడా వాడుకోవచ్చు. అది కూడా పనిచేస్తుంది, లోపలికి ప్రెషర్తో పంపించుకోవచ్చు.
మీద నుంచి కిందకి రావాలి, అంటే మీద ఎలా కిందకి కారుతుంది. చేత్తో పట్టుకుంటావు అది అలాగ అరచేత్తోటి జాగ్రత్త వాలకుండా పట్టుకో, మీద పడకుండా. మగ్గు అయితే బాగుందేమో. అది దీని ఫుల్ పడ్డదా ఈ మూలకి?
బాగా పడ్డది సార్.
అలాంటి రకంలో స్ప్రే ఉంటే బాగుంటుంది, లోపల కొట్టచ్చు. రైట్, చిన్న కన్నాలు. కొట్టు. రెండో కోటింగ్. మొదటి ట్రిప్ కెమికల్ పంపించిన వెంటనే నేను దాంట్లో ఉన్న టెర్మైట్స్ అంతా కూడా చచ్చిపోయి కిందకి జారిపోతాయి. మూల మూలలు ఉంటాయి, మనతో ఎంత మనం స్క్రూ డ్రైవర్తో దాని అంతా డిస్టర్బ్ చేసినా సరే. సో ఫస్ట్ సైడ్ కెమికల్ వేసినప్పుడు అవన్నీ చచ్చి కిందకి జారుతాయి. త్రీ ఫోర్ అవర్స్ గ్యాప్ ఇచ్చి మళ్ళీ రెండో కోటింగ్ మళ్ళీ అప్లై చేయాలన్నమాట. మళ్ళీ ఒక త్రీ అవర్స్ వచ్చి మూడో కోటింగ్ కూడా అప్లై చేసుకుంటే ఇంక ఫుల్గా మనకి ఆ వాల్ అంచుకి వుడ్కి మొత్తం అంతా కూడా ఆ కెమికల్ పీల్చుకొని మనకి ఎఫెక్టివ్గా ఉంటుంది.
వెనక మొత్తం ఎత్తులో ఉంటే కారుతుంది, ఇంక లెవెల్గా తక్కువ ఉంది కాబట్టి. ఇది ఇలా కిటికీ మీద అది మూత పెట్టు. మూత పెట్టి చాలా జాగ్రత్త లోపల పెట్టాలి. నీ చేతికున్న గ్లౌస్ తీసి, గ్లౌసు, మాస్కు, ఆ డబ్బా, డొక్కు అన్నీ కూడా లోపల భూమిలో ఎక్కడ పాతి పెట్టేయాలి, దూరంగా ఎక్కడ ఉండకూడదు అవి. చేతులు శుభ్రంగా సబ్బుతో రెండు మూడు సార్లు కడుక్కో. అది రైట్, చాలు చాలు. వేసి దానికి పేస్ట్ లాగా నీళ్లు కలుపుకుంటూ పేస్ట్ లాగా చిక్కటి పేస్ట్ లాగా చెయ్యి, కొంచెం కొంచెం నీళ్లు కలుపుకుంటూ.
అది ఫాస్రాక్ కంపెనీది గ్రౌట్ మెటీరియల్ అండి. రెండు రాక్ ప్లగ్ అని అంటే అంత ఉంటుంది. కేజీ వంద రూపాయలు అది. లూజ్ అమ్ముతారు, పెద్ద బ్యాగులు కూడా అమ్ముతారు. మీ రిక్వైర్మెంట్ మీకు ఏదో టూ కేజీస్ అలా సరిపోతుంది చన్నీళ్ళకి అయితే.
ఎక్కువ అయిపోద్ది చెయ్యి.
ఎందుకంటే వెంటనే సెట్ అయిపోతుంది. చిన్న తొలక స్లాట్ లాగా ఉన్న దాంట్లో వెంటనే సెట్ అయిపోయి స్ట్రెంగ్త్ వచ్చేస్తుంది. సిమెంట్ అయితే మళ్ళీ చిట్లు పోయి పోతుంది అనమాట. ఇక్కడ ఇది పెట్టుకోవాలి. పెద్దవిగానే ఉంటే వైట్ సిమెంట్ కలిపి పెట్టుకోవాలి.
బాగా నీళ్ళు అయిపోయింది, కొంచెం బాగా పేస్ట్ లాగా ఉండాలి. కొంతసేపు అలా వదిలి నీళ్ళు తగ్గి.
ఎంత?
వైట్ సిమెంట్ వైట్ సిమెంటు ఇప్పుడు చిన్న నెర్రలాగా ఉన్నదానికి ఇది ఒకటే పెట్టాలి. మొక్కు చిన్న నెర్రలాగా ఉన్నదానికి
ఇదండి. అదండి.
కొంచెం పెద్దది వచ్చేటట్టుగా అది ఇది కలిపి పెట్టాలన్నమాట. ఇప్పుడు ఇది చిన్న నెర్ర ఉంది కదా, చిన్న నెర్రలోని రెండు కలిపి పెట్టాలి, పెద్ద వచ్చేటట్టుగా అది కలిపి పెట్టాలన్నమాట. సరే, అది ముందు పెద్దది పెడదు కానీ కలిపే కొంచెం వైట్ సిమెంట్ రెండు అది కలుపు, రెండు గుప్పిళ్ళు చేతోటి చిన్న తాపితోటి దగ్గర ఉన్నది పెట్టు, చిన్న కన్నాలు ఉన్నవి.
పూర్తయిన తర్వాత మనకి ఎలా కనిపిస్తుంది. నీట్గా టవల్ టవల్ తోటి లెవెల్ చేసుకోవాలి. తర్వాత కొంచెం ఎమిరీ పేపర్ కొట్టి పెయింట్ వేసుకోవచ్చు మన మీద. వుడ్లో కలిసిపోయి కనపడుతుంది. మళ్ళీ ఒక పది పది టెన్ ఇయర్స్ దాకా దీని లైఫ్ అలా ఉంటుంది. మళ్ళీ ఎప్పుడన్నా మళ్ళీ టెర్మైట్ పడినప్పుడు చూసుకోవచ్చు. ఎక్కువ డ్యామేజ్ అయితే అప్పుడు ఎలాగ మనం డోర్ ఫ్రేమ్స్ మార్చుకోవడానికి మీరు ఎలాగ డిసైడ్ అవుతారు. మీన్ టైం ఇది టెంపరీ మీకు రిలీఫ్ అనమాట. బడ్జెట్ ఇప్పుడు ఇమీడియట్ ఖర్చు లేకుండా ముందు చెదల నుంచి మమ్మల్ని అదే వుడ్ని కాపాడుకోవడానికి మీరు ఇలాగ తయారు చేసుకోవచ్చు, మీరే చేసుకోవచ్చు అనమాట. ఇదంతా కెమికల్ పేరు మట్టుకి chlorpyrifos with twenty percent E C. ఆ గ్రౌట్ మెటీరియల్ రెండు రాక్ ప్లగ్, ఇది గ్రౌట్ మెటీరియల్ వేరే కంపెనీ వాడుకోవచ్చు.